మేక దబ్బ కూర తయారు చేసే విధానం చూడండి ఫ్రెండ్స్. మనం క్లీన్ చేసి దబ్బని ముక్కల కింద కట్ చేయించుకుని ప్లేట్లో పెట్టుకున్నాం. కుక్కర్ గిన్నె పెట్టుకుని దబ్బ ముక్కలన్నీ కూడా వేసుకుంటున్నాం. కొద్దిగా పసుపు వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాం. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాం. మొత్తం అంతా కూడా దబ్బ ముక్కలకి పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. మనం సరిపడా వాటర్ వేసుకుంటున్నాం. కుక్కర్ పెట్టిన తర్వాత ఉడికిన తర్వాత ఇలా వచ్చింది. మనం దబ్బ ముక్కలను అన్నీ కూడా సెపరేట్ చేసుకుని ఆ వాటర్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీలో వేసుకోవచ్చు. ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. జీలకర్ర వేసి కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాం. పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి, కారం, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాం. మనం ఉడికించిన దబ్బ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. మొత్తం అంతా కూడా కలుపుకుంటున్నాం ముక్కలకి పట్టేటట్టు. జీలకర్ర, గసగసాలు, ధనియాల పేస్ట్ కూడా వేసుకుంటున్నాం. మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటున్నాం. గరం మసాలా కూడా వేసుకుంటున్నాం.
మనం ఇందాక ఉడికించిన దబ్బ ముక్కలు ఉడికించిన వాటర్ ఉంది కదా, అది ఒక్కటే వేసుకోవాలి, ఇంకా వాటర్ వేయక్కర్లేదు. ఇందులోనే మనం ఉడికించుకుంటే కూర రుచిగా ఉంటుంది. రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.